అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి భూమి, డబ్బు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి, జీవిత భాగస్వామి విషయాల్లో నూటికి నూరు శాతం జరగబోయేది ఇదే. మరి కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో భూమి, డబ్బు, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, వివాహం ఇలాంటి విషయాలలో వారి లైఫ్ ఎలా ఉండబోతోంది, వారి లైఫ్లో ఎటువంటి చేంజెస్ అనేవి రాబోతున్నాయి, అసలు వారి జీవితం ఈ విషయంలో ఎలా ఉండబోతోందనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి వారు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే కుంభరాశి వారికి గోల్డెన్ పీరియడ్ అనేది వారి యొక్క జీవితాన్ని తట్టబోతోందని చెప్పొచ్చు. కోటి జన్మలెత్తినా కూడా ఇలాంటి రోజులనేవి వీరి యొక్క జీవితాన్ని ఒక రకంగా మళ్లీ పలకరించవనే చెప్పుకోవాలి. కుంభరాశి వారి జీవితం రాబోయే రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పటి వరకు జరిగినటువంటి జీవితం ఎలా ఉన్నా ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అలాంటి వారందరికీ కూడా చాలా వరకు బాగా కలిసొస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా వరకు కూడా వారి జీవితం ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నంబర్ వన్ గా ఎదిగేటటువంటి పరిస్థితులతో వీరి లైఫ్ ముందుకు వెళ్లబోతోందని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఎక్కువ శాతం కష్టపడేటటువంటి వారు ఉంటారు. అలా కష్టపడడం ద్వారా వీరికి బాగా కలిసొస్తుంది. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయంలో the best ఇస్తారు కుంభరాశి వ్యక్తులు. భవిష్యత్తును బాగా అంచనా వేసుకుంటారు. రాబోయే మరికొన్ని రోజుల్లో ప్రతి రంగంలో విజయాన్ని సాధించేటటువంటి పరిస్థితులు ఈ రాశి వారి జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈ కుంభరాశి వారికి అఖండ రాజయోగం అనేది పడుతుంది. ఏడు జన్మలెత్తినా ఇలాంటి రోజులు మళ్లీ రావనే చెప్పాలి. నక్కతోక తొక్కినట్టే మిమ్మల్ని అదృష్టం అనేది వరించబోతోంది. మీ జీవితంలో జరిగే మార్పులని అసలు ఎవరూ ఊహించలేరు. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ సమయంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ఈ సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలిస్తుంది. ఇప్పటి వరకు కుంభరాశి వారు పడ్డ ఇబ్బందులన్నీ పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. కుంభరాశి జాతకులకు మారుతున్న గ్రహస్థితికి అనుకూలంగా ఉండడం వలన కెరియర్ పరంగా ఈ సమయంలో ఎంతో మానసిక ప్రశాంతతని పొందుతారు. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహోద్యోగులతో ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా పనిలో ఒత్తిడి ద్వారా కలిగినటువంటి ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కావచ్చు, ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ఈ రాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఇకపోతే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ మీ జీవితంలోకి రాబోతోంది.
అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం అనేది లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. ఎలాంటి టాస్క్నైనా సరే మీరు ఈజీగా పూర్తి చేయగలుగుతారు. అలాంటి పేరు ప్రఖ్యాతల్ని మీరు సంపాదించుకుంటారు. తద్వారా మీరు పనిచేస్తున్నటువంటి చోట మంచి పేరు ప్రఖ్యాతలు పొందుతారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం ఎదురు చూసే వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ప్రదేశానికి ట్రాన్స్ఫర్ అవుతుంది. కుంభరాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే పనిలో మంచి ఆదాయం వస్తుంది. ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి టైం మళ్లీ రాదు. అంతేకాకుండా మీకు వచ్చే ఆదాయానికి తగినట్లుగానే ఖర్చులు కూడా ఈ సమయంలో ఎక్కువగానే ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. అయితే మీ ఖర్చులకి తగ్గట్లుగా మీరు ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తే కనుక డబ్బు వృధా అవ్వకుండా ఉంటుంది. ఇక ఎవరైతే ఈ సమయంలో అంటే ప్రస్తుతం నడుస్తున్న పీరియడ్లో డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తగా ఉంటారో వారికి ఎటువంటి ఆపద రాదు. కానీ నిర్లక్ష్యం వహిస్తూ లేదా ఏముందిలే అన్నట్టుగా లైట్ తీసుకుంటారో వారు ఖచ్చితంగా ప్రమాదాలకి గురయ్యే సూచనలున్నాయి. కాబట్టి మీ లైఫ్ని మీరు అస్సలు రిస్కులో పెట్టకండి. అంతేకాకుండా ఇంటి నుంచి బయటకు వెళ్లి తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పబడుతోంది. కుటుంబ పరంగా ఈ సమయం ఈ రాశి వారికి ఎంతో అనుకూలంగా ఉంది. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ సమయంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. మీరు ఒక శుభకార్యాన్ని కూడా పూర్తి చేస్తారు. మీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి మీరు మీ భాగస్వామి సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించడం ద్వారా మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. అదేవిధంగా ఈ రాశి ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి ఈ సమయంలో చెప్పడం ద్వారా మీ ప్రేమను అంగీకరించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. కుటుంబ అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న ఈ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఇక వ్యాపార పరంగా మీకు ఇది ఎంతో మంచి సమయం. మీ వ్యాపారం విస్తరణ జరుగుతుంది. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశివారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచ్లను స్టార్ట్ చేస్తారు. ఇలా వ్యాపార విస్తరణ అనేది మీ వ్యాపారంలో మీకు మెరుగైన అభివృద్ధి పొందడానికి సాయపడుతుంది. ఈ సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం కూడా ఉంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకి ఈ సమయం అంతా అనుకూలంగా ఉండదనే చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది. ఈ సమయంలో మిమ్మల్ని చర్మ సంబంధిత అలర్జీస్ కానీ చెవి సంబంధిత ఆరోగ్య సమస్యలు కానీ ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా కిడ్నీకి సంబంధించిన ఆరోగ్య సమస్యలు, బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి దీర్ఘకాల సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడతాయి. కాబట్టి వీటిని అదుపులో ఉంచుకోవడం కోసం ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ఇలా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు మంచి ఆహారం తీసుకోవడం, యోగా, వ్యాయామం లాంటివి పాటించడంతో పాటుగా వాతావరణ మార్పులకు అనుగుణంగా దానికి తగినట్టుగానే మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. రెగ్యులర్గా డాక్టర్ వద్ద చెకప్ చేయించుకుంటూ ఉండాలి. ఇలా చేయటం ద్వారా ఈ సమయంలో మీకు ఏర్పడే అనారోగ్యాల బారి నుంచి త్వరగా మీరు బయటపడగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యాపరంగా విద్యార్థులకి మధ్యమంగా ఉంటుంది. ఎవరైతే చదువుపై కాన్సన్ట్రేట్ చెయ్యరో అటువంటి స్టూడెంట్స్ కి మాత్రం చాలా వరకు కూడా చదువులో ఏకాగ్రత లోపిస్తుంది. కాబట్టి జాగ్రత్త అవసరం. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడితే మీరు అనుకున్న గోల్ ని రీచ్ అవ్వగలుగుతారు. కాబట్టి చదువుపై కాస్త శ్రద్ధ పెట్టండి. విదేశాల్లో చదువు గురించి ప్రయత్నం చేస్తున్న వారు మరియు విద్యాభ్యాసానికి విదేశాలకు వెళుతున్న వారు ఈ సమయంలో పాస్పోర్ట్, వీసాల విషయంలో చాలా జాగ్రత్తగా అలర్ట్ గా ఉండడం మంచిది. అసలు కేర్లెస్ గా ఉండకండి. ఇక కుంభరాశి వ్యక్తులు మీకున్న సమస్యల నుంచి బయటపడాలన్నా, మరిన్ని శుభ ఫలితాలు పొందాలన్నా మీరు చేయవలసిందల్లా ఒకటే, దేవతారాధన, పరిహారాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. ఇక దేవతారాధన పరిహారాల విషయానికి వస్తే వచ్చినట్లయితే శివారాధన ఈ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. ప్రతి సోమవారం సూర్యోదయ సమయంలో శివాలయంలో అభిషేకం చేయించుకోవటం ద్వారా చాలా వరకు కూడా మీకు అనారోగ్య సమస్యల నుంచి సత్వర ఉపశమనం కలుగుతుంది. త్వరగా తగ్గుముఖం పడతాయి. తద్వారా అనారోగ్య బారి నుండి బయటపడగలరు. ప్రతినిత్యం లలితా సహస్రనామాలు పఠించడం ద్వారా అమ్మవారి కృపకు ప్రాప్తులు అవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్య పారాయణం చేయడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. మీ జీవితం అనేది సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఇకపోతే కుంభరాశి వ్యక్తులు ఆదివారం రోజున మీ ఇంటి బయట అంటే ప్రధాన ద్వారానికి రెండు వైపులా ఆవు నెయ్యితో దీపారాధన పరిహారం చేయాలి. ఇలా చేయటం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. ఈ కారణంగా మీకు శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరుగుతుంది. దానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి రిలీఫ్ లభిస్తుంది. శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో సంపదను తీసుకొస్తుంది. అంతేకాకుండా మంగళవారం రోజున తమలపాకు, రాగి నాణెం మీ చేతిలోకి తీసుకుని లక్ష్మీదేవిని ధ్యానించిన తర్వాత ఈ రెండు వస్తువులను మీ పర్సులో ఉంచుకోండి. తద్వారా ఎప్పుడు ధనధాన్యాలకు లోటుండదు. సో మరి చూశారు కదా కుంభరాశి వారి జీవితంలో ఎలా ఉండబోతోంది. వారి యొక్క జీవితంలో ఆదాయం, ప్రేమ వ్యవహారం, డబ్బు, ఉద్యోగం, వ్యాపారం ఇలాంటి వాటన్నిటిలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మరి ఈ సమయంలో శుభ ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధన, ఎలాంటి పరిహారాలు చేయడం ద్వారా సత్ఫలితాలు పొందుతారనేవి. మరి మీది కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.